పడమటి కొండల్లో వాలేటి పొద్దును వేలెత్తి చూపావు, ఉదయించమన్నావు.
వేలెత్తి చూపావు, ఉదయించమన్నావు.
అన్యాయమన్నది ఎదిరించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు.
న్యాయాన్ని మీ చేత రక్షించమన్నావు.
దీనుల కళ్ళల్లో పేదోళ్ళ ఇళ్ళల్లో దీపాలు మీరైనా చాలు బిడ్డన్నావు. తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. త్యాగాల కాగితం మరణాల సంతకం నీ గుండె గొంతుతో చదువుకోమన్నావు. ఉద్యమం ఏనాడు ఓడిపోదన్నావు, రాజకీయాలను కూలదొయ్యమన్నావు. ఎర్ర జెండా నెత్తి దొరల గుండె పైన దండుతో దండిగా దాడి చేయమన్నావు. తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. పచ్చని పైరుల్లో వెచ్చని నెత్తురు చిల్లినా నీ కంట్లో కన్నీళ్లు దాచావు. గట్టిగా తడి అరిపోనట్టి మరకల్ని చూపెట్టి పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నావు. తెలుసుకోమన్నావు, తలుచుకోమన్నావు, పేదల రాజ్యాన్ని సాధించమన్నావు. తల్లి నా వెలిశాల నీకున్నది.